పద్మనాభుడు, ఉపాధ్యక్షులు పెద్ది సావిత్రి ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు.
నైన్ ఒకసారి దీంట్లో ఏమైనా ఉందా సార్?
ఒక్కసారి సార్ రిపీట్.
ఉపాధ్యక్షులుగా పెద్ది సావిత్రి, గోర్లగుట్ట ఎంఐ ట్యాంకు నీటి వినియోగదారుల సంఘానికి ఈరోజు 14/12/2024 జరిగిన ఎన్నికలలో ఏకగ్రీవంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. దీనితో పాటు నియోజకవర్గాలకు సంబంధించి 6 నియోజకవర్గాలకు సంబంధించి కూడా వారు కూడా 6 మంది ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఈ యొక్క గోర్లగుట్టకు 92 ఓట్లు ఉంటే 6 మంది రైతులు మరణించారు. మిగతా 86 మంది ఓటింగ్లో పాల్గొనాల్సి ఉంది. అందులో ఏకగ్రీవంగా ఎన్నుకోవాలన్నారు కనుక ప్రభుత్వ వీరికి పారితోషికం ఏమన్నా ప్రకటించవచ్చు. తదనుగుణంగా ఏకగ్రీవంగా జరిగినందుకు అందరూ అధికారులు దీన్ని సహకరించినందుకు గ్రామ ప్రజలకు, పోలీసు వారికి, పత్రికా విలేకరులకు, రైతులకు అందరికీ పేరు పేరున ఎలక్షన్ అధికారి అయిన ఫజుల్ రెహమాను, ఉప అధికారి అయిన మహేశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.